ఆ చంద్రగాడిని ఎందుకు చంపావయ్యా?
తాగపోతున్నాయాలు. ఆ రాజగోపాల్ని నేనే చంపించానని వాళ్ళ దగ్గర వాగాడంట. బయట ఎక్కడైనా వాగడని ఏంటి గ్యారంటీ సార్?
కేసులో వాడు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు కదా. ఆ సూర్యగాడు ఎంక్వైరీ కమిషన్ వెయ్యమంటే ఏం చేస్తావు?
5 years back ఏం చేశామో అదే చేద్దాం సార్.
అలాగెలాగండి? గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ కొనుక్కోవడం ఏంటండి? ఇదో పెద్ద స్కామ్. ఏదైతే ఎలక్ట్రానిక్ హబ్ కోసం 100 ఎకరాలు పూలింగ్ చేసామని చెప్తున్నారో అది గతంలోనే పేదవాళ్ళ కోసం ప్లాట్లుగా చేసి పంచిపెట్టేశారు. ఇప్పుడు అదే భూమిని పేద ప్రజల దగ్గర నుంచి మార్కెట్ రేట్ కంటే 4 రెట్లు ఎక్కువ పెట్టి కొంటున్నారు. ఆ పేదవాళ్ళు ఎవరు? ఆ పార్టీ కార్యకర్తలే. ఇందులో కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగింది.
ఇదంతా ఎవరు చేసుంటారు శివరాం గారు?
ఇంకెవరండి, సంవత్సరం క్రితం ఎవరైతే పట్టాలు ఇచ్చారో వాళ్లే ఈ ల్యాండ్ స్కామ్ చేశారు అని క్లియర్ గా అర్థమవుతుంది. దీని మీద మేము ప్రజలతో కలిసి నిరసన వ్యక్తం చేయబోతున్నాం.
చూస్తున్నారుగా ఆ శివరాం గాడిని, వాడు అదే పనిగా ల్యాండ్ స్కామ్ సిబిఐ ఎంక్వైరీ అని గోలగోల చేస్తున్నాడు.
ఆ శివరామ్ గాడు అంతేనయ్యా, కొత్త టాపిక్ దొరికేదాకా దీన్నే పట్టుకొని వేలాడుతుంటాడు. కొత్త టాపిక్ ఇచ్చేస్తే పోలా?
కొత్త టాపిక్ అంటే
చంపేయాలి
ఎవరిని?
రాజ్ గోపాల్ని.
అతనెప్పుడు చట్టం, జనం, న్యాయం అంటూ తిరుగుతూ ఉంటాడు. సమాజంలో మంచోడు, పేదోళ్ల దేవుడు సార్. అతన్ని చంపితే మనకు యూస్ ఏంటి సార్?
ఒక గొప్పోడి చావు దేన్నైనా మర్చిపోయేలా చేస్తుందయ్యా. రాజ్ గోపాల్ని చంపేస్తే జనం, మీడియా, ఆ శివరామ్ గాడు కూడా మన ల్యాండ్ స్కామ్ నుండి డైవర్ట్ అయ్యి ఆ రాజ్ గోపాల్ హత్య గురించే మాట్లాడతారు. సో జాగ్రత్తగా రాజ్ గోపాల్ని చంపేయడానికి ప్లాన్ చేయి.
అలా ఎలా అండి? ఏం చేస్తుంది ప్రభుత్వం? మాలాంటి నాయకులకు రక్షణ లేదా? దీని మీద ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రాజగోపాల్ చౌక్ న్యాయం జరిగేలా చూస్తాం.
నల్లగండ్ల ల్యాండ్ స్కామ్ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ఏ సంబంధం లేని రాజగోపాల్ గారిని హత్య చేశారు. ల్యాండ్ స్కామ్ న్యూస్ లాస్ట్ పేజీకి వెళ్ళింది. రాజగోపాల్ గారి హత్య మెయిన్ న్యూస్ అయింది. నన్ను అరెస్ట్ చేయగానే అన్ని ఛానల్స్లో నా న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అయింది. ల్యాండ్ స్కామ్ న్యూస్ డిస్టిక్ ఎడిషన్లో కూడా లేకుండా పోయింది. ఒక్క రాజగోపాల్ గారి హత్యతో వందల ఎకరాల ల్యాండ్ స్కామ్ న్యూస్ జనాలు మర్చిపోయేలా చేశారు.
ఇదంతా ఎవరు చేసుంటారు శివరాం గారు?
ఇంకెవరండి, ఆ భూములు సంవత్సరం క్రితం పేదవాళ్ళకి పంచిచ్చిన వారు ఇదంతా చేస్తున్నారు.
పట్టాలు ఇచ్చింది అప్పటి హోమ్ మినిస్టర్, ల్యాండ్ స్కామ్ చేసింది అప్పటి హోమ్ మినిస్టర్ నాగేందర్ అండ్ వాడి తొత్తు సిఐ కిషోర్ ఇదంతా చేసింది.
అంతా కరెక్ట్గానే ఉంది, కానీ దీన్ని కోర్టులో నిరూపించడం ఎలారా?
Nallagandla land స్కామ్ని డైవర్ట్ చేయడానికి రాజ్గోపాల్ని చంపారన్న మీ అజంప్షన్ బాగుంది. కానీ కోర్టుకు కావాల్సింది మీ అజంప్షన్స్ కాదు, ఎవిడెన్స్, ఆధారాలు.
Exactly your honour. ఇవన్నీ కేసుని డైవర్ట్ చేసే ప్రయత్నాలు తప్ప వేరేది ఏం లేదు. I witness Chandraiah చనిపోయాడు కాబట్టి తక్షణమే వెంటనే ఈ కేసుని డిస్మిస్ చేసి కోర్టు వారి అమూల్యమైన సమయాన్ని వృధా కాకుండా కాపాడవలసిందిగా కోరుతున్నాను.
Your honour, కేసులో ప్రత్యక్ష సాక్షిగా ఉన్న వ్యక్తి చనిపోతే కేసు డిస్మిస్ చేయాలన్న రూల్ ఇప్పుడు దాకా ఏ కోర్టులో జరగలేదు your honour. మీరు పర్మిషన్ ఇస్తే ఈ కేసులో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏసీపీ కిషోర్ని విచారించాలనుకుంటున్నాను your honour.
Mister Kishore, please come to the witness box.
మీరు పుట్టుకతో రిచ్చా పోరా?
Your
రిచ్చే.
Note this point your honour. Nallagandla భూముల్ని పేదలకు పంచామని గవర్నమెంట్ చెప్పింది. మీరేమో రిచ్. మరి ఆ వందల ప్లాట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేరు ఎలా వచ్చాయి? ఓ, మీరు మాత్రమే రిచ్చా? మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా పోరా? Your honour, అక్కడ ఉన్న ప్లాట్స్లో ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు ఉన్నాయని దానికి సంబంధించిన documents your honour.
Objection your honour. ఆ ల్యాండ్ స్కామ్ కి ఈ 211 కేసుకి ఏదైనా సంబంధం ఉందండి? ఈ కేసుని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్తున్నారు జూనియర్ ఆద్యా గారు. అసలు ఈ కేసు గురించి మీకు క్లారిటీ ఉందండి? Do you have some clarity?
Senior most lawyer Satyamurthy గారు, కాసేపు వెయిట్ చేస్తే అన్ని సంబంధాలు ఓపెన్ అవుతాయి. ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర మీ రిలేటివా?
కాదు.
ఓ, మరి ప్రతి నెల నాగేంద్ర అకౌంట్ నుండి మీ వైఫ్ అకౌంట్లో 6 లక్షలు పడుతున్నాయి. ఆయన మీకు ఇస్తున్న లంచమా? దానికి సంబంధించిన every month bank statement your honour.
సంబంధం లేదన్నారు, బాగా గట్టి సంబంధాలు ఉన్నట్టున్నాయి.
అనవసరంగా ఇందులో నాగేంద్ర గారిని లాగుతున్నారు. రేపు కేసు ఓడిపోతే కోర్టు మీ ఇద్దరిపై తీసుకునే యాక్షన్.
నేను నా క్లయింట్ ఎలాంటి శిక్షకైనా రెడీగా ఉన్నాం your honour. 4 days back ఇదే కోర్టుకి రావాల్సిన ఐవిట చంద్రయ్య రాలేదు. అదే టైంలో కిషోర్ గారికి నాగేంద్ర ఫోన్ నుంచి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూసి ఈయన చాలా రిలాక్స్ అయిపోయారు. దాని రికార్డింగ్ ఆ కెమెరాలో ఉంది your honour. ఒక్కసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ చూడండి your honour. ఏంటి లాయర్ గారు, మీరు కూడా ఆ వీడియోలో చాలా రిలాక్స్గా ఉన్నారు. చంద్రయ్య రావడం లేదని ఇన్ఫర్మేషన్ మీకు కూడా వచ్చినట్టుంది. కోర్టు వాయిదా పడ్డ 20 నిమిషాలకు కిషోర్ ఫోన్ నుండి నాగేంద్రకి మెసేజ్ వెళ్ళింది your honour. ప్రతిరోజు 4 సార్లు ఇద్దరు ఫోన్ చేసి మాట్లాడుకుంటారు లవర్స్ లాగా. వీళ్ళిద్దరికి సంబంధించిన కాల్ లిస్ట్ ఇది your honour. Your honour, ఈ కాల్ లిస్టుకు సంబంధించిన వాయిస్లను ట్రై పర్మిషన్తో నెట్వర్క్ నుండి తెప్పిస్తే ఈ కేసుకు సంబంధించిన అన్ని విషయాలు కోర్టుకు తెలుస్తాయి your honour. Kindly give me permission for call records your honour.
Excuse me your honour, one small objection. Nagendra garu ex home minister, ఒక సెలబ్రిటీ కూడాను. కిషోర్ ఒక పోలీస్ ఆఫీసర్. వాళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుకున్నారు అవన్నీ పక్కన పెడితే, ex home minister call records TRAI అడగడానికి ఎలాంటి హక్కు ఉంది? How is it possible? అంటే ex home minister call records కూడా అడుగుతారా? How you tell me how?
Your honour, 2015లో సురేష్ కాల్మాడి versus CBI కేసులో సిబిఐ వారు ఢిల్లీ హైకోర్టు ద్వారా ట్రై నుంచి కాల్ డేటా తెప్పించుకున్నారు. ఇవి దానికి సంబంధించిన details your honour. Your honour, అదే ట్రై నుంచి చంద్రయ్య చనిపోయినప్పుడు ఏసీపీ కిషోర్ ఎక్కడున్నాడో లొకేషన్ మ్యాపింగ్ కూడా తెప్పించాల్సిందిగా కోరుతున్నాను your honour. Case వెనుక ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర ఉన్నందున ఎఫ్ఐఆర్ ఆల్టర్ చేసి రీకాలింగ్ ఎఫ్ఐఆర్ లో అతని పేరు ఇంక్లూడ్ చేయండి. కోర్టు నుండి అతనికి సమన్లు పంపాల్సిందిగా కోరుతున్నాను your honour.
అన్ని వివరాలు పరిశీలించిన తర్వాత ఎక్స్ హోమ్ మినిస్టర్ నాగేంద్ర గారి పేరుని ఈ కేసులో ఎఫ్ఐఆర్ ఇన్వాల్వ్ చేయొచ్చా లేదా, ట్రైకి పంపొచ్చా లేదా అనేది కోర్టు నెక్స్ట్ వాయిదాలో తెలుపుతుంది. The court is adjourned till tomorrow.
ఏంటి లాయర్, ట్రాయ్ దగ్గర మనం మాట్లాడుకున్న కాన్వర్జేషన్స్ అన్నీ ఉంటాయా?
5 సంవత్సరాల క్రితం అయితే ఉండవండి, కానీ లాస్ట్ 6 మంత్స్ కాన్వర్జేషన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి.
ఛీ, దీని అమ్మ ఎవరితో మాట్లాడానేమో.
కొంప తీసి ఆ మహిళా కార్యకర్త.
ఏ చుబ్బే, ఆ రాజ్ గోపాల్ని చంపాక వాళ్ళని వీళ్ళని చంపా, ముందు నిన్ను చంపాల్సింది. పోనీ ఆ జడ్జిని కొనేయండిరా, దీంతో కేసు క్లోజ్ చేయమని చెప్పండి.
అందరూ అమ్ముడుపోయే జడ్జిలు కాదు సార్.
నా 40 ఏళ్ల రాజకీయ జీవితం కోర్టు మెట్లు ఎక్కిందంటే జీవితం సర్వనాశనం అయిపోయినట్టే.
అయితే ఒకటే దిక్కు, దానికి అదే కోర్టుకెళ్ళి కేసు విత్డ్రా చేసేలా చేస్తే పని అయిపోతుంది.
ఎలా?
చావు భయం, చావు భయం చూపియండి. బెదరకపోతే బెదర.